ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ స్నాక్ అయిన నువ్వుల పట్టి లేదా నువ్వుల చిక్కీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను రెండు కప్పుల నువ్వులను దోరగా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. రెండు కప్పుల నువ్వులకి ఒకటి ముప్పావు కప్పు బెల్లం వేసేసుకొని పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి. పాకం చెక్ చేసుకోవడానికి చిన్న ప్లేట్లో వాటర్ తీసుకొని ఇలా కొంచెం పాకం వేసుకొని చెక్ చేసుకొని ఇలా ట్యాప్ చేస్తే ప్లేట్కి ఆ బెల్లం ఉండని టక్కని సౌండ్ రావాలి, అప్పుడు పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్లు. ఇదే స్టేజ్లో కొంచెం ఇలాచీ పౌడర్, నెయ్యి అలాగే నువ్వులు కూడా మిక్స్ చేసుకొని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో ఈ మిశ్రమాన్ని వేసుకుని స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే చాక్ని నెయ్యి నెయ్యి రాసుకొని ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలా చిక్కీలా కాకుండా బాల్స్ లాగైనా చేసేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేసామంటే చిక్కీలు చక్కగా ప్రిపేర్ అయిపోతాయి. సో దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది రోజుకొకటి తింటే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.